తిరుమల శ్రీవారిని మంత్రి బాల వీరాంజనేయ స్వామి దర్శనం చేసుకున్నారు. ఆయన ఈరోజు నైవేద్య విరామ సమయంలో స్వామివారిని దర్శనం చేసుకుని మొక్కులు చెల్లించుకున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి chandrababu నాయుడు తీసుకుంటున్న సంక్షేమము, అభివృద్ధి రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తుందని, అదేవిధంగా ఆ శక్తిని ముఖ్యమంత్రి chandrababu నాయుడుకి ఇవ్వాలని అని కూడా మంత్రి స్వామివారిని ప్రార్థించినట్లు ఆయన మీడియాకు వివరించారు.
ఉండండి. అమ్మ జీవితం.
నమో వెంకటేశాయ అండి. ఈరోజు దేవదేవుని వైకుంఠవాసిని శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం జరిగింది. తెలుగుదేశం సారథ్యంలోని ఎన్డీఏ పక్షాల సారథ్యంలో నడుస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి సారథ్యంలో ఈ రాష్ట్రం అన్ని విధాల అభివృద్ధి చెందాలని, పూర్తి స్థాయిలో అభివృద్ధిని సంక్షేమాన్ని ప్రజలకు అందించాలని, ప్రజలు సుఖ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థన జరిగింది. అదేవిధంగా నా శాఖలో కూడా మంచి సంక్షేమ అభివృద్ధి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగిందండి.